కడ్డీ వచ్చేసి 34 ఇంచులు కడ్డీ, 9 x 9 రింగుకి.
34, 9 x 9, 9 x 9 పిల్లర్కి 34 ఇంచులు కొట్టాలా? ఏం అవసరం లేదా?
కొట్టు.
అటు
అలా అవి ఇవి వచ్చేసి 4 ఇంచులు ఒకటి, 4 ఇంచులు ఒకటి
ఏ 4 ఇంచులు ఒకటి, 4 ఇంచులు ఒకటి, 4 ఇంచులు ఒకటి, 4 ఒకటి, 4 ఒకటి, అడుగున్నరకు ఒకటి.
అవి కట్టుకోవాలట. ఈ 4 స్టెప్పులా? ఏ నుంచి ఇక్కడికి 4 ఇంచులు, ఏ నుంచి ఇక్కడికి 9 ఇంచులు, ఏ నుంచి ఆడికి అడుగున్నారు.
ఈ 9 ఇంచులు ఇది. 7 ఇంచు 9 ఇంచుల పిల్లరకు అడుగున్నర. ఈ చివరి నుంచి ఈ చివరికి అడుగున్నర.
చాక్పీస్ తీసుకొని ఆడ గుర్తు పోయి ఇదో రాయడా ఇడికి నుంచి ఇడికి నుంచి ఆయన తీసుకుంటా.
ఈ మొదల నుంచి 7 7
ఈ మొదల నుంచి ఏడకైతే 7 ఇంచులు ఉంది.
4, అది 4 7
ఇక్కడ మొదట్లోకి అయితే 4 ఇంచులు, ఆడికైతే 7 ఇంచులు ఒకటి కడ్డి, 9 ఇంచులు ఒకటి కడ్డి, 12 ఇంచులు ఒకటి, 18 ఇంచులు ఒకటి కట్టాల.
అది. అది ఏ సైజు పిల్లర్ కానీ ఆ సైజు.
మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు.
ఇది 9 x 9కి, ఇది 9 x 14కి, ఇది 9 ఇంటూ అడుగున్నరకి, అడుగున్నరకి.
అడుగున్నరకి. ఇప్పుడు వంచేది మామూలు కడ్డీ అయితే మనం 30 ఎన్ని ఇంచులు తీసుకుంది, 9 ఇంచులు రింగుకి అయితే
అది 34 ఇంచులు పెట్టుకోవాలి. 9 x 9 పిల్లర్కి 34 ఇంచులు కడ్డీ తీసుకోవాలి.
34 ఇంచులు కడ్డీ తీసుకో ఒక ముక్కలో.
అది
వంచేది మామూలుగా ఫస్ట్ ఒక 2 ఇంచులు పెట్టుకున్నాం ఎక్స్ట్రా.
అటు నువ్వు అటువా.
ఫస్ట్ 2 ఇంచులు తీసుకున్నాం పొడుగు.
పొడవు వచ్చి ఫస్ట్ 2 ఇంచులు తీసుకోవాలా.
తర్వాత మనకి ఏ సైజు కావాలంటే ఆడికి ఆ 7 ఇంచులు కాడికి వచ్చేసి అది.
7 ఏ సైజు పిల్లర్ అయితే ఆ సైజు. అది 9 ఇంచు పిల్లర్లు కాబట్టి 7 x 7. అది అట్నే పట్టుకో.
అది రింగు. ఇప్పుడు 9 ఇంచుల కాలానికి అది రింగు సైజు వచ్చేసి ఎంత వచ్చింది,
7 x 7
7 x 7 వస్తుంది. మన బాక్స్ పోసాక 9 ఇంచుల కాలం, 9 ఇంచుల కాలం
9 ఇంచులు కాలం. అటు ఇంచ ఇటు ఇంచ కవరింగ్. ఇది కూడా తీసుకో కవరింగ్.
కవరింగ్ పెడితే అటు ఇంచు ఇటు ఇంచే 9 ఇంచుల పిల్లర్ వస్తుంది. 7 ఇంచుల రింగు, 9 ఇంచుల పిల్లర్ వస్తుంది 9 ఇంచు కాలానికి అట్లా అనమాట.
అది 9 ఇంచులు పిల్లరు. అది కూడా చూపిస్తావా? అది కూడా వాళ్ళది కూడా. మాకెళ్ళి ఇలా చేస్తాం ఫ్రెండ్స్, మీకెళ్ళి ఏ విధంగా చేస్తారో కామెంట్ చేయండి అని పెట్టు. కంకర వేసేది వాళ్ళ మనుషుల్ని అది
ఆడదీపో.
వేసే కడది జనాల్ని అది.